వెంకటాచలం సామాజిక ఆరోగ్య కేంద్రం పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని, ప్రజలు ఈ ఆరోగ్య కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఈ ఆరోగ్య కేంద్రంలో అత్యాధునిక వైద్య పరికరాలు, సీనియర్ డాక్టర్లు ఉన్నారని, గర్భిణీ స్త్రీలు డెలివరీ కొరకు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లి వేల రూపాయలు దుర్వినియోగం చేసుకుంటున్నారని అన్నారు. ఈ ఆరోగ్య కేంద్రం నందు అన్ని ఉచితంగా లభిస్తున్నాయని, ఈ అవకాశాన్ని వినియోగం చేసుకోవాలన్నారు. పొదలకూరులోని సామాజిక ఆరోగ్య కేంద్రం నందు డయాలసిస్ ప్లాంట్ ఉందని, ఆ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు సూచించారు.
బ్రదర్ ఎవరైతే?
ఇది 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. 2047కి 2047కి 100 సంవత్సరాలు అవుద్ది. అప్పుడు ఈ దేశం అభివృద్ధి టార్గెట్లు, రాష్ట్ర అభివృద్ధి, దీని లక్ష్యాలు అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ పెట్టి పనిచేస్తున్నారు. మనందరం కూడా డెడికేట్ కావాల్సిన అవసరం ఉంది. దేశంలో, ప్రపంచంలో కూడా భారతదేశం గ్రోత్ రేట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయే పరిస్థితి దగ్గరికి వచ్చాం. ఏదేమైనా మనందరం కలిసి డెడికేటెడ్గా రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు గురించి పనిచేయాల్సిన అవసరం ఉంది. సరే, ఈరోజు ఇక్కడ ఇవన్నీ చూసుకుంటూ సిహెచ్సి సామాజిక ఆరోగ్య కేంద్రం, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ 2018లో వెంకయ్యనాయుడు గారు మంత్రిగా, నేను మంత్రిగా దీన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. నియోజకవర్గం కేంద్రం, మండల కేంద్రం, ఇవన్నీ లాస్ట్ టైం నేను ఒక 6 months back వచ్చినప్పుడు ఇక్కడున్న కండిషన్స్ చూసిన తర్వాత వీటిని అభివృద్ధి చేయాలని చెప్పేసి సిఎస్ఆర్ ఫండ్స్ సిఎల్ కంపెనీ, అంటే సెంకార్పు థర్మల్ పవర్ కంపెనీ, ఈరోజు సిఎల్ కంపెనీ వాళ్ళని అప్రోచ్ అయిన తర్వాత పాపం చాలా హెల్ప్ చేశారు. 1, 2 ఆపరేషన్ థియేటర్లు, వెంటిలేటర్ 1, జనరేటర్ 1, కంప్యూటర్లు 6, ఏసీలు 2, వాషింగ్ మిషన్ 1, ఇన్వర్టర్లు 5, మార్చరీ బ్లాక్స్ 4, వాటర్ ప్లాంట్ 1, మొత్తం 22 ఐటెంలు 52 లక్షలు ఖర్చు పెట్టారు. ఇంకా ఈరోజు అంతా తిరిగిన తర్వాత ఇప్పుడు శ్రీనిధి పాప కూడా వాళ్ళు ఆ పేషెంట్స్ వెయిట్ చేసేటప్పుడు ఆ స్టీల్ చైర్ అవి ఏర్పాటు చేసింది, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇప్పుడు ఆ వాటర్ ప్లాంట్లు అన్నీ చూసి వచ్చాం. బ్యూటిఫుల్ కార్పొరేట్ హాస్పిటల్ స్థాయికి ఈరోజు వెంకటాచలం సిహెచ్సి వచ్చింది. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పేదోళ్ళు వచ్చే హాస్పిటల్. అయితే వెంకటాచలం చుట్టుపక్కల వాళ్ళు కూడా డెలివరీకి ఇక్కడికి రావాలా, చాలా బాగా జరుగుతుంది. మీరు ప్రైవేట్ హాస్పిటల్స్ పోయి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు, అవసరం లేదు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కంఫర్టబుల్గా మంచి డాక్టర్స్ ఇక్కడ ఉండారు. రాండి ఇక్కడికి, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. అట్నే పొదలకూరు సిహెచ్సి కూడా అక్కడ ఒక డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశాం. చేజర్ల, కలువాయి, రాపూరు, మనుబోలు వీళ్ళందరూ పొదలకూరు దాటి నెల్లూరుకు పోతున్నారు డయాలసిస్ కోసం. వారానికి ఒకసారి, 4 రోజులకు ఒకసారి. అక్కడ డయాలసిస్ సెంటరు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అని అడగంగానే శాంక్షన్ చేశారు. 5 బెడ్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఈ సిఎల్ కంపెనీ 3 బెడ్లు ఇచ్చింది. 8 బెడ్లు డయాలసిస్ అక్కడ యూనిట్ వచ్చింది మనకి. అక్కడ జనరేటర్, అక్కడ కంప్యూటర్స్, అక్కడ ఏసీలు, వాషింగ్ మిషన్లు, వాటర్ ప్లాంట్ మొత్తం మళ్ళీ శాంక్షన్ చేశారు. అంతా కలిసి పిహెచ్సిలు, సిహెచ్సిలు అన్నీ కలిపి మొత్తం మీద 1,90,00,000 రూపాయలు సిఎల్ కంపెనీ ఖర్చు పెట్టేదానికి ముందుకు వచ్చింది. వాళ్ళకి నిజంగా నేను మన నియోజకవర్గం తరఫున రఘురామ్ గారికి, వాళ్ళ సిఇఓ గారికి, వాళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తాను.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.